బీజేపీ కార్యకర్తలే నిజమైన దేశభక్తులు – కొండా సంగీతారెడ్డి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే నిజమైన దేశభక్తులంటున్న కొండా సంగీతారెడ్డి. శనివారం ఉదయం ఆమె రాజేంద్రనగర్ నియోజకవర్గంలో పర్యటించారు. నార్సింగిలోని గేటెడ్ కమ్యూనిటీలో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు బీజేపీలో చేరారు. వారిని కొండా సంగీతారెడ్డి కాషాయ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నరేంద్రమోదీ చతురత, సాహసోపేతమైన నిర్ణయాలతో ఇవాళ భారతదేశంలో ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారిందన్నారు.
అందరు ఈరోజు ఆ, ఇంత షార్ట్ నోటీస్లా అందరు ఇట్లా మంచిగా కలుసుకున్నారు. ఫస్ట్ టిఆర్ఎస్ వాళ్ళు, టిఆర్ఎస్ పార్టీ మెంబర్స్ జాయిన్ చేసిన వాళ్ళందరికీ మా స్వాగతం. ఆ, అది ఆ, ఎవరెవరు బీజేపీ పార్టీకి పనిచేస్తున్నారు, ఎవరెవరు బీజేపీ పార్టీని సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీని ముందుకు తీసుకురావాలని అనుకునే వాళ్ళ ఎవరు, వాళ్ళందరూ అది పార్టీ కొరకు వాళ్ళు చేస్తలేరు, వాళ్ళు దేశం కొరకు చేస్తున్నారు. అది మనం మైండ్లో ఉంచుకోవాలా. ఇది దేశంలో ఒకటే పార్టీ, నేషనల్ పార్టీ, అభివృద్ధి కొరకు, మన ప్రజలు అందరి కొరకు, అందరినీ కలుపుకొని అంత్యోదయ, ప్రతి ఒక్కరు బై పైకి రావాలా, ప్రతి ఒక్కరు డెవలప్ కావాలా, ఒక విజన్తోని, ఒక దూరదృష్టితోని ఒక VideoGuru దీన్ని నడుపుతున్నారు. సో ఇండియా వచ్చి నంబర్ ఫైవ్ టెన్ పొజిషన్ నుంచి ఫైవ్, ఫైవ్ పొజిషన్ నుంచి నంబర్ త్రీ. తప్పకుండా మేము అది సాధిస్తాం. అది మనం కలిసి, అందరం కలిసి సాధిస్తాం. ఈ మూవ్మెంట్లో మన బీజేపీ గెలుపులో మన భవిష్యం ఉంది. సో మన ధర్మం కొరకు, మన దేశం కొరకు, మన ప్రతి ఒక్క